Hello friends, welcome back to my channel. Early morning vlog అండి. అందరికన్నా ముందు నాగి లేచారనమాట. లేచిన తర్వాత ప్రిన్స్ అమ్మనైతే లేపి ఆవిడనైతే రెడీ చేపిస్తూ ఉంటారు. ఆవిడని లేపే టైంకి నాకు మెలకు వచ్చేసిద్ది, కానీ ఇంకా నేను లెగవను, అలా పడుకొని ఉంటాను. ప్రిన్స్ అమ్మనైతే వాష్రూమ్కి పంపించేసి ఆయన పొయ్యి మీద పాలైతే పెట్టేస్తున్నారనమాట. ముందు మాకు ఛాయ్, లక్కీ గాడికి పాలు, అవి రెండు అయినాయి అనుకోండి పెద్ద పని అయిపోయినట్టే. పొద్దు పొద్దున్నే మాకుండే పెద్ద పని, పెద్ద టాస్క్ అంటే అదే అనమాట. సో అసలు లెగవడం లెగవడమే ఫస్ట్ కిచెన్లోకి వచ్చి చేసే పని అనమాట. ఇంకా నాకైతే పొయ్యి మీద పాలు, టీ అవి పెట్టేసి ఇంకా ఆయన వెళ్ళి వాష్రూమ్కి కానివ్వండి, ఫేస్ వాష్ చేసుకోవడం కానివ్వండి, అన్నీ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా టీ కూడా అవాయిడ్ చేయమని చెప్పేసి అని అంటున్నారు. కొంచెం అలవాటైంది కదండి. చాలా చాలా వరకు మీరు ఫస్ట్ నుంచి మన వ్లాగ్స్ చూస్తుంటే మీకు తెలుస్తుంది మేము ఎంత ఎడిక్టెడ్ పర్సన్స్, డైలీ ఎన్ని టీలు తాగే వాళ్ళమో, ఇప్పుడు ఎంత తాగుతున్నాం అనేది మీకు ఒక ఐడియా ఉంటుంది. ఇప్పుడు ఓన్లీ మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఈ టూ టైమ్స్ తప్ప ఇంక అసలు టీనే తాగట్లేదు అనమాట. అంతకుముందు మిడ్ నైట్ లేదు, అసలు తిన్నామా తినలేదా ఏమీ ఉండదు. రోజుకొచ్చేసరికి దగ్గర దగ్గర ఆయన షాప్లో ఉంటే ఏ పదిహేను ఇరవై టీలో తాగుతాడు, ఇంటి దగ్గర ఉంటే మాత్రం ఖచ్చితంగా ఒక ఎనిమిది నుంచి పది టీలు అలా తాగుతారనమాట. సో చాలా చాలా వరకు తగ్గించేసాము. ఇప్పుడు కూడా నన్ను ఈ టైంలో అసలు అవాయిడ్ చేయమన్నారు. సో స్లో స్లోగా తగ్గించేస్తాను. ఇంకోటి రీసెంట్గా ఒక కామెంట్ చూసాను, వాళ్ళకి తెలియదేమో నాకు సర్జరీ అయిన విషయము. ఇట్లా డైట్ అని చెప్పారు, అప్పుడే అయిపోయిందా మీ డైట్ అని చెప్పేసి అని అంటున్నారు. ఈ టైంలో నేను డైట్ తీసుకుంటున్నాను, కానీ మరీ ఉపవాసాలు ఉండి అంత చేసేంత కాదనమాట. కొంచెం మంచిగానే తింటున్నాను. ఇప్పుడు వెయిట్ గెయిన్ అయినా కూడా నాకు తెలుసు నేను తగ్గుతాను, నేను తగ్గేంత తగ్గించుకోగలను అంతే. ఇంత మించి అయితే ఏం చెప్పగలను. అది జిమ్కి వెళ్తానో, యోగాకి వెళ్తానో, లేకపోతే డైటే ఫాలో అవుతానో, లేకపోతే ఇంకేదన్నా కానీ నేను మాత్రం ఆ వెయిట్ ఎక్కువై ఉండి అది తగ్గనమాట. ఇది ప్రీవియస్గా కూడా చేసుకోవచ్చు. కాకపోతే నేను ఏం ఆలోచించానంటే, ఇప్పుడు నేను కష్టపడి తగ్గాను అనుకోండి, మళ్ళీ ఆపరేషన్ చేసిన తర్వాత గట్టిగా తినాలి, తిన్న తర్వాత ఖచ్చితంగా మళ్ళీ వెయిట్ గెయిన్ అవుతాం. మళ్ళీ అప్పుడు తగ్గాలంటే డబల్ డబల్ అయిపోయింది. ఆపరేషన్ చేసేంతవరకు మనం తగ్గే పనులు ఏవి చేయొద్దు. చేస్తే లైట్గా డైట్ చేయాలి, కానీ ఇప్పుడు జిమ్లో జాయిన్ అవ్వడం కానివ్వండి, యోగాలు చేయడం కానివ్వండి, ఇవన్నీ చేయకూడదు అనమాట. సో అట్లా నేను ఆగాను తప్ప నేను గట్టిగా డిసైడ్ అయిపోతే తగ్గడం చాలా చాలా ఈజీ, ప్రతి ఒక్కరి చేతుల్లోనే ఉంది. నాకంటే కొంతమందికి థైరాయిడ్ అనుకోండి, తగ్గడం చాలా కష్టం వాళ్ళకి, వాళ్ళు ఏం చేయలేరు అనమాట. ఇంకోటి పీసీఓడి హెవీగా ఉన్నా, లేకపోతే ఇట్లాంటి ఇంకోటి ఏదో అంటారు కదా, ఒబేసిసా, అది అలాంటివి ఉంటాయి చూడండి, ఒబేసిటీ, సారీ ఒబేసిస్ అన్నానా, <laughs> ఒబేసిటీ ఇలాంటి వాళ్ళు అనుకోండి, వాళ్ళకి ఇంకా అసలు తగ్గే ఛాన్స్ చాలా తక్కువ తక్కువగా ఉంటుంది. కొంచెం తిన్న వెంటనే ఓవర్ వెయిట్ అవుతారు కాబట్టి వాళ్ళకి కష్టం, మనకి తా చాలా తక్కువ తొందరగానే ఇదవుతాం అనమాట.
అది ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే, నేను తగ్గే ప్రయత్నాలు కొన్ని రోజులు రికవరీ అయిన తర్వాత స్టార్ట్ చేస్తాను, అంతేనండి. ఇంకా ఇదిగోండి మా వారు వచ్చారు అని అంటే ఒకటికి నాలుగు పనులు పెట్టుకుంటాడనమాట. ఇక్కడ వాక్యూమ్ క్లీనర్ పెట్టుకొని మొత్తం డస్ట్ అంతా క్లీన్ చేస్తూ ఉన్నారనమాట. ఇట్లా ఈ వెట్ క్లాతులతోని కానివ్వండి, మామూలుగా క్లాతులతో కానివ్వండి, క్లీన్ చేసే దానికన్నా ఇలా వాక్యూమ్ క్లీనర్తో క్లీన్ చేస్తే చాలా ఈజీగా ఉందంట. ఇది మేము అగారోలో తీసుకున్న ప్రోడక్ట్ అనమాట. కొలాబరేషన్కి వచ్చింది, బట్ మంచిగా రెగ్యులర్గా యూజ్ చేస్తున్నాం. చాలా చాలా బాగా వర్క్ అవుతుంది. ఎవరికైనా కావాలంటే చూడండి, ఇక్కడ ట్యాగ్ ప్రోడక్ట్స్లో ట్యాగ్ చేస్తాను. ఇది ఎటువంటి ప్రమోషన్ కాదు, ఇప్పుడు కాదు, ఈరోజు చేసే వాటిల్లో. చాలామంది మంచి వాక్యూమ్ క్లీనర్ ఉంటే సజెస్ట్ చేయండి అన్నారు కదా, ఇదైతే wet and dry vacuum cleaner అనమాట. మనం తడిగా ఉంది క్లీన్ చేసుకోవడానికి బాగుంటుంది, మామూలుగా నార్మల్గా డస్ట్ క్లీన్ చేసుకోవడానికి బాగుంటుంది. మనకి సోఫా సందుల్లో ఉంది, టీవీ కింద యూనిట్ కింద ఉంది, సోఫా సెట్ల కింద కింద ఉన్నది కానివ్వండి, కార్నర్లో ఉంది, ఇలా చాలా క్లీన్ చేయడానికి ఉంటుంది అనమాట. మంచిగా ఫ్లిప్కార్ట్, అమెజాన్, మింత్రా ఇలాంటి వాటిల్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. మీరు డైరెక్ట్గా Agaro wet and dry dry vacuum cleaner అని సెర్చ్ చేసినా మీకు దొరికిద్ది. లేదంటే ఇక్కడ నేను ప్రోడక్ట్ ట్యాగ్ చేస్తాను, ఇక్కడ నన్ను చూసి మీరు కొనుక్కోవచ్చు అనమాట. సో దాంతో మా వారు మొత్తం అంతా క్లీన్ చేశారనమాట. ఇదిగోండి చాయ్ చుక్కలు పడ్డాయి, ఎమ్మటే క్లీన్ చేసేసుకున్నారు. ఇంకా కిచెన్ అయితే చాలా చాలా వరకు నిన్న నేను కిచెన్లోకి వచ్చిన తర్వాత చాలా సర్దుకున్నానండి. ఇంకా ఇవాళ అయితే ఏమీ సర్దలేదు. ఇంకోటి దానికి ముందు రోజు నైట్ ఫంక్షన్కి అయితే వెళ్ళొచ్చామన్నమాట. నేను ఏదైనా బంధువుల్లో, తెలిసిన వాళ్ళల్లో, ఫ్రెండ్స్లో ఇలా మీరు మన సబ్స్క్రైబర్స్ ఏదైనా ఫంక్షన్లకు, పెళ్ళిళ్ళకి పిలిచారనుకోండి, తప్పకుండా వెళ్తాను. నాకు అది వాల్యూ ఎక్కువ తెలుసు కాబట్టి నేను అసలు అవి మిస్ చేసుకోను అనమాట. నా సిచ్యువేషన్ ఇది బాగోలేకపోయినా కూడా నేను వెళ్ళాను నిన్న. వెళ్ళి అటెండ్ అయ్యి అందరితో కలిసి భోజనం చేసి ఇంటికైతే వచ్చానమాట. ఇంకా లేచి లెగవడం కానీ నా మొహం అలా ఉంది. ఇంకా లైవ్లు అవి బాగా వెళ్తున్నాయి. లైవ్లు అవి వెళ్తున్నాయి, మాకు ఒక రూపాయి వస్తుంది అనగానే వెంటనే మేము ఏం ఆలోచించామో తెలుసా అండి, ఇంకా జనాలకి మన ఇది ఎలా తెలియాలి, ఇంకా ఎక్కువ తీసుకునే వాళ్ళకి మనం ఏం చెయ్యాలి, మన అంటే తీసుకునే వాళ్ళ ఇంట్రెస్ట్ని ఎక్కువగా ఎలా పెంచాలి, గివ్ అవేలు ఎలా ప్లాన్ చేయాలి, ఏమి ఇవ్వాలి. ఇంతకుముందు మేము పోపుల డబ్బా ఇత్తడిది ఇచ్చాం చూడండి, అలాంటివి ఏమన్నా ఇస్తే బాగుంటుందా, మాకు రూపాయి వస్తుందంటే చాలండి, అది ఎలా మళ్ళీ మీ మీదకి ఇచ్చేయాలన్న ఇదిలోనే ఉంటాను నేను ఆయన అదే ఆలోచించామన్నమాట. ఆ రోజు ఫంక్షన్ నుంచి వచ్చిన నైట్ అవే మాట్లాడుకున్నాం, తెల్లారు కూడా ఇంకా అదే డిస్కషన్స్ వచ్చాయి. నిజంగా చెప్తున్నాను, క్లాతింగ్ బిజినెస్లో మేము కూర్చొని చేస్తున్న మా కష్టానికి మంచి ఫలితమే ఇస్తున్నారు. Thank you thank you so much అండి. ఇంకా ఎవరికైనా తెలియకపోతే చూడండి, అను నాగి ఛానల్లో రెగ్యులర్ రెగ్యులర్గా ఆఫ్టర్నూన్ ఈవినింగ్ లైవ్స్ అయితే పెడతా ఉన్నాము పెడతా ఉన్నాము. మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. ప్లస్ సైజుల్లో అయితే డ్రెస్సెస్ సేల్ చేస్తూ ఉన్నాము. మోస్ట్లీ డ్రెస్సెసేనండి. ఆషాఢ ఆఫర్ సేల్ కింద నేను ఒకరోజు కనపడి శారీస్ అన్నీ ఉన్నాయన్నీ సేల్కి పెట్టేస్తాను, మంచి ఆఫర్ ప్రైస్కి ఇస్తాను, చూసి అయితే సెలెక్ట్ చేసుకోండి. అలాంటి ఆఫర్ ప్రైస్ ఎప్పుడు ఉంటుంది ఏంటి తెలియాలంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అంతే. ఇంకా ప్రిన్స్ అమ్మ లేసింది, రెడీ అయింది చక్కగా. జుట్లో అక్కే వేస్తుందని చెప్పాను కదా నిన్నటి వ్లాగ్లో, అక్క దగ్గరికి వెళ్ళింది. ఇంకా అక్క జడలు అయితే వేసి పంపించేసింది అనమాట. రాగానే ఇంకా తనకి అలసందలు, అలసందలు కాదు సారీ, అవిసె గింజలు, అవిసె గింజలది చిక్కీ ఒకటి ఉంటే తనకిచ్చాను. అలాగే ఖర్జూర, నేను కాదు నాగి ఇచ్చారనమాట. నేను అక్కడ సోఫాలో కూర్చొని చెప్తా ఉంటే ఆయన ఒక్కొక్కటే ఆవిడకి ఇస్తూ ఉన్నారనమాట. ఇంకా ఆవిడ పాలైతే తాగట్లేదు, ఓన్లీ డ్రై ఫ్రూట్స్ అవే తింటా ఉంది. ఇంకోటి మా ప్రిన్స్ అమ్మని నేను ఆవిడ అని రెస్పెక్ట్గా అంటూ ఉంటే చాలామంది ఎందుకు ఆవిడ ఆవిడని పెద్ద ఆవిడని చేస్తున్నారు, ముసలావిడ ఆవిడేమన్నా అని చెప్పేసి అని అంటున్నారు. మా ఆయన మా ప్రిన్స్ అమ్మ పుట్టగానే ఆయన వాళ్ళ అమ్మనే డిసైడ్ అయిపోయారు. ఆవిడకి మేము అలా రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ ఉంటాము. మీకు తెలుసో లేదో మా పిల్లల్ని మేము ఏమే వసే రావే ఇట్లాంటివి అయితే మేము పిలుచుకోము. అవి పిలవడం అనేది తప్పు అని నేను అనట్లేదు. మేము మా అత్తయ్యని చూసుకుంటున్నాం కాబట్టి మాకు అది రాదండి, మేము అలా పిలుచుకోవట్లేదు అనమాట. మా పిల్లలు కూడా నన్ను వే అది ఇది అని అట్లాంటివి మాట్లాడరు, మేము అలా మాట్లాడట్లేదు అనమాట. అది మాకు ఫస్ట్ నుంచి ఉంది కాబట్టి అంతే. నేను మా అమ్మని వే అంట, మా అమ్మ నన్ను వే అంటది. మాకు అట్లా అనుకుంటేనే మస్తు ప్రేమ, మస్తు ఇష్టం అనమాట. కానీ మా పిల్లలకి వచ్చే దగ్గరికి వచ్చేసరికి మా వారు వాళ్ళ అమ్మని చూసుకుంటున్నారు కాబట్టి నాకు అది రాదు. అందుకే అట్లా ఆవిడ అని వస్తుంది చెప్తున్నాను. లక్కీ అమ్మ, ప్రిన్స్ అమ్మ అంటాము. లక్కీ కానీ ఇంకా వాడు వీడు అంటాం, కానీ ఇంక ప్రిన్స్ అమ్మనైతే కొంచెం మా అత్తయ్యే అండి. మా అత్తయ్య అమ్మ అమ్మ అని పిలుస్తారు నాగి. ప్రిన్స్ అమ్మ అమ్మ ఈ రెండు తప్ప ఇంకేం పిలవరు. అందుకే ఆవిడకి అంత రెస్పెక్ట్ ఇచ్చుకుంటాం, అలా పిలుచుకుంటాం అనమాట. తెలియని వాళ్ళకి తెలుస్తుంది అని చెప్తున్నాను. ఇంకా ఆవిడ పేరు పెట్టుకోలేదు, పెట్టుకోవాలి అనుకున్నాము. కానీ ఆవిడకున్న కష్టాలు, ఆవిడ పడ్డ కష్టాలు ఈవిడకి ఎక్కడ వచ్చేస్తాయి అని చెప్పేసి మా ఆయన వద్దు అనుకున్నారు అంతే. కానీ అలాంటిది ఏమి ఉండదు, మనకి తలరాతలో ఎలా జరుగుతుందో అలా జరిగిద్ది. ఆయనకు అలా అనిపించింది, వద్దు అనిపించింది, అలా పెట్టుకోలేదు అంతే. కానీ ఆవిడ చూడడానికి ఫేస్ కట్ కానివ్వండి, ఆవిడ బిహేవియర్, ఆవిడ మాట అంతా కూడా మా అత్తయ్యకి లాగే ఉంటుంది అనమాట. సో అందుకే ఆవిడలో మా అత్తయ్యనైతే చూసుకుంటున్నాము. మోస్ట్లీ అందరూ అంతే కదండి, అబ్బాయిలైతే తల్లిని చూసుకుంటారు, అమ్మాయిలైతే వాళ్ళ నాన్నలు లేకపోతే నాన్నలు అమ్మలు అలా ఎవరు చనిపోతే వాళ్ళని ఫస్ట్ పుట్టిన వాళ్ళలో చూసుకుంటారనమాట. అలా ఇది అందరికీ తెలిసిందే. ఎందుకు నిన్న పెట్టారు కదా కామెంట్కి రిప్లై ఇవ్వాలనిపించింది, అందుకే రిప్లై ఇచ్చాను. నేను చూసారా పెట్టిన కామెంట్స్ అన్నిటికీ మోస్ట్లీ రిప్లైస్ ఇచ్చాను. సో అదనమాట. ఇంకా ఇది వచ్చేసరికి డ్రెస్ ఫోర్ ఎక్స్ఎల్ టాప్ అండి, బ్లాక్. నాకు బ్లాక్లో ఏ టాప్స్ ఉన్నా కూడా భలే ఇష్టం అండి. ఏ లైన్ కుర్తీ వచ్చిందనమాట, చాలా చాలా బాగుంది. సో నాకు ఎందుకో తీసుకోవాలనిపించేసి తీసుకున్నాను. సారీ ఫోర్ ఎక్స్ఎల్ కాదు, త్రీ ఎక్స్ఎల్ టాప్ అనమాట. సో కానీ చాలా లంబు జంబులాగా ఉంది, కానీ అది వాష్ చేస్తే మనం మంచిగా ఫిట్టింగ్ వస్తుందేమో చూడాలి. సో ఆ టాప్ అయితే ఉంటే తీసుకున్నాను. ఇంకా నిన్న నేను మంచిగా మండే రోజు వర్క్ చేశాను కదా, ఇవాళ కూడా కాస్త ఓపిక ఉందని ఇవాళ చేస్తూ ఉంటే రోజు తప్పి రోజన్నా చెయ్యి, ఏదన్నా ఒక టైంలో అన్న చెయ్యి, రెగ్యులర్గా చేసావనుకో మళ్ళీ ఒళ్ళు ఎక్కువ అలసిపోయి మళ్ళీ జ్వరం వచ్చేసిద్ది, నీకు కొంచెం హుషారు ఉందని చెప్పేసి బో చేసేసి మళ్ళీ మంచాన పడకని చెప్పేసి మా ఆయన అసలు చేయనీయలేదు. అంట్లు కూడా సరిగ్గా సర్దనీయలేదు, నేను సర్దేస్తాను అని చెప్పేసి తీసేసుకున్నారనమాట. అది అక్కడ జరిగింది. ఇంకా నేను అలిగి అక్కడి నుంచి వచ్చేసాను. ఇంకా మా ఆయన బట్టలు అవి వాషింగ్ మిషన్లో వేస్తున్నారు. ఏ రోజు ఆ రోజు వాషింగ్ మిషన్లో వేసేస్తున్నారండి, ఎందుకంటే మొన్న నీళ్ళు రాకుండా ఇబ్బంది పడ్డాం కదా, సో అలాంటి ఇబ్బందులు ఉండకూడదని చెప్పేసి.
వేసేస్తున్నారనమాట. ఇక్కడ లక్కీ గడిది పాలపీక పోయింది, నాకు కూడా వాకింగ్ చేసినట్టుగా ఉంటుంది అని చెప్పేసి మేమిద్దరం మెడికల్ షాప్ దాకా నడుచుకుంటూ వెళ్ళి ఆ పీక అయితే తీసుకొని వచ్చామన్నమాట. ఇంకా వచ్చిన తర్వాత వాడికి బూస్ట్ పాలు కల్పిస్తే వాడేమో తాగేస్తూ ఉన్నాడు. ఇక్కడ బట్టలు అయితే ఉతికి ఆరేస్తున్నారు కానీ మడత పెట్టడం అవ్వట్లేదు. ఇంకా నేను చిన్నగా అలా కూర్చొని ఒక్కొక్కటిగా కుదిరినప్పుడు మడత పెడతా ఉన్నాను. అదే పనిగా కూర్చోవట్లేదు, అదే పనిగా పడుకోవట్లేదు. అప్పుడప్పుడు ఒళ్ళు కదిలిస్తూ కొంచెం కొంచెంగా పనులు చేసుకుంటూ వస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేపేసి ఇచ్చారు. ఆయనకి నాకు భాగాలు చేయమని చెప్పేసి ఇస్తేను <laughs> ఇద్దరికి ఆస్తి పంపకాలు అయితే చేస్తూ ఉన్నాను అనమాట. నాకు కొంచెం ఎక్కువ ఎక్స్ట్రావి యాడ్ చేస్తారనమాట, లైక్ బ్లూ బ్లూబెర్రీస్, ఖర్జూరాలు అలాంటివి. ఈయనను కూడా తినమంటే తినట్లేదు. నేను ఒక ఖర్జూరం చాలంటే లేదని చెప్పేసి నాకు రెండు ఖర్జూరాలు ఇచ్చారనమాట. సో ఏదో మా ఆయన ప్రేమ అలా నన్ను చూసుకుంటా ఉన్నారనమాట. అంత చూస్తున్నా కూడా ఒక్కొక్కసారి భలే కోపం వస్తుందండి మా ఆయన మీద. ఎంత మంచి చేస్తున్నా కూడా అతి మంచి కూడా తీసుకోబుద్ది కాదండి కదండి, అలా అనమాట. ఇంకా నేను ఏడుస్తున్నట్టుగా చేస్తే మా లక్కీ గడు నన్ను ప్యాంపరింగ్ చేస్తున్నాడు అనమాట. ఊరుకో మమ్మీ ఊరుకో, లేదులే లేదులే అని చెప్పేసి ఊరుకోబెడుతున్నాడు. సో ఇలాంటి తల్లులు ఉన్నారండి నాకైతే చాలా హ్యాపీ. ఇంకోటి నిన్నటి వ్లాగ్లో చెప్పాను కదా, మా అమ్మ ఎందుకు రాలేదు, ఏం జరిగింది ఏంటి అంటే, మా అమ్మ నా దగ్గరికి రావడానికి రెండు రోజుల ముందే గేదెలు తప్పిపోయాయి అనమాట. నాలుగు ఊర్ల అవతలకి వెళ్ళిపోయాయి. రెండు రోజులు మా అమ్మ నాన్నకి నిద్ర లేదండి. మా అమ్మ అయితే గేదెలు ఒక్కొక్క గేదె వచ్చేసి నియర్లీ వన్ ల్యాక్ ఉందండి, మీకు తెలుసో లేదో, లక్ష రూపాయలు. అవి కూడా సూడివి. ఇంకోటి పాలిచ్చే గేదె పిల్లని వదిలేసి తిరిగిందనమాట. ఇంకా మా అమ్మ వాళ్ళకి నిద్ర కూడా లేదనమాట. ఆ బాధ చాలా ఉండే. మా అమ్మాయి అది దొరికింది అన్న మరుసటి రోజు మధ్యాహ్నం కల్లా నా దగ్గర ఉందండి. మా అమ్మ రాకపోవడానికి ముందే అదొక రీజన్ అనమాట. మా నాన్న అవి వెతకడానికి ఒక పక్కకి వెళ్తే మా అమ్మ ఒక పక్కకి వెళ్ళి వెతకడం అనమాట. ఒక్కొక్క ఊరికి వెళ్ళి వెతకడం అనమాట. ఫైనల్గా ఏదో ఊర్లో ఉంటే అక్కడోళ్ళు ఫోన్ చేస్తే అప్పుడు వెళ్ళి వాటిని తోలుకొచ్చుకున్నారు. అదొకటి. ఇంకోటి సూడుకుంది గేదె అని చెప్పాను కదా, మా అమ్మ ఆపరేషన్ అయ్యేదాకా ఉండి అయిన రోజు ఉండి తెల్లారి ఎమ్మటికి ఎమ్మటికి అప్పుడు బయలుదేరడానికి వెళ్ళ బయలుదేరి వెళ్ళడానికి రీజన్ ఏంటంటే, కనడానికి ఉన్న బర్రెకి ఏవో ఏమంటారు గాయాల్లా పుల్లలాగా వచ్చాయంటండి. అది చాలా ఇబ్బంది పడుతుందంట. మా నాన్న ఉన్న గేదెల్ని చూసుకోవడం, వండుకోవడం, పొలం దగ్గర పనులు చూసుకోవడం, ఈ గేదెకి సేవలు చేయడం మా నాన్నకి సెట్ అవ్వట్లేదు. ఆయనకు వండుకోవడం వండుకోవడం ఒకటి. అందుకే ఎంత తిప్పలు తిప్పలుగా ఉందని మా నాన్న అంటే, నేను పంపించాను మా అమ్మని. మా బా మా నాన్న బాధ చూడలేక నేను వెళ్ళిపోమన్నాను మా అమ్మని. అలా మా అమ్మ వెళ్ళిపోయిందనమాట. తెలిసి తెలియకుండా చాలామంది చాలా కామెంట్లు పెట్టారు. ఇంకోటి మీరు అన్నట్టుగానే మా అమ్మోళ్ళు చూసిన సంబంధం అయితే మా అమ్మకు ఉండేదేమో అది ఇది అని చెప్పేసి పెట్టారు కదా. మా అమ్మ అలాంటి వాళ్ళు వస్తే అలాగే ఉండేవాళ్ళేమో, అర్థం చేసుకునే అల్లుడు ఉన్నాడు కాబట్టి నమ్మకంగా మా ఆయన దగ్గర నన్ను వదిలేసి వెళ్ళిపోయిందనమాట. మీరు అలా ఆలోచించట్లేదు ఏందో నాకు అర్థం కాలేదు. నేను చెప్పిన పాయింట్ అర్థమైందా? నాగి నేను చేసుకున్నాను, నాగి నాకు చేస్తారని చెప్పేసి మా అమ్మ వాళ్ళు మా ఇష్టం లేకుండా వెళ్ళిపోయారు అన్నట్టుగా పెట్టుకొచ్చారనమాట. మా అమ్మ అలా కాదు, నేను లేకున్నా నేనున్నంత నమ్మకంగా నా అల్లుడు నా కూతురికి చేయగలడన్న నమ్మకంతో మా అమ్మ వెళ్ళింది. ఇంకోటి బలవంతంగా పంపించింది నేను, అది కూడా మా బాబుకి ఇబ్బంది అవుతుందని. ఏ కూతురైనా నాన్న బాధను చూడలేదండి. అలా నేను మా నాన్న బాధ చూడలేక మా అమ్మని బలవంతంగా నేను పంపించాను. ఇప్పుడు గేదె కండానికి ఉంది, అది గాయాలతో ఇబ్బంది పడుతుంది కాబట్టి రెండు రోజులు పారిపోయిందని చెప్పాం కదా, తప్పిపోయిందని చెప్పాం కదా, అక్కడ మరి ఏం జరిగిందో ఏంటో తెలియదు కానీ బాగా పుళ్ళు పడిపోయాయంట ఒంటికి దానికి. సో అది ఇబ్బంది పడుతుంది. కుదిరితే మా నాన్న ఈ ఫోటోలు తీసుకు నాకు పెట్టమంటాను, మీకు కూడా అవి కూడా చూపిస్తాను, అప్పుడు ఒక క్లారిటీ ఉంటుంది. అంత ప్రూఫ్లు రుజువులు చెప్పాల్సిన అవసరం లేదు, కానీ మా అమ్మ నాన్న తప్పు పడుతున్నారుగా, అందుకే చూపించాలి అనిపించింది అనమాట, అంతే. ఇంకా నాగి అయితే మోస్ట్లీ ఇల్లంతా నీట్గా ఉంచుతున్నారు. వ్లాగ్ విషయానికి వస్తే ఇంకా అది వదిలేసేయండి, మీకైతే క్లారిటీ ఇచ్చేసాను. ఇంకోటి లక్కీగాడు స్కూల్లో టీచర్ కొట్టిందని చెప్పేసి ఏడ్చారు. ఆ విషయం కూడా మీకు నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను కదా, ఆ రెండు విషయాలు అయితే చెప్పేశాను. లక్కీగాడికి టీచర్ కొట్టడం కాదు, ఆవిడ కొంచెం కూడా అరవద్దంట, భయం చెప్పొద్దంట, అలా చెప్పిందని చెప్పేసి కొట్టిందని చెప్పేసి ఏడ్చేసింది. అది కామన్ పిల్లలది. ఇంకా మ్యాగీ కిందే లైవ్లు చేస్తున్నారండి, ఎందుకంటే మెసేజెస్కి రిప్లైస్ ఇచ్చినా నేను కొంచెం రెస్పాండ్ అవ్వడానికి, కాస్ట్లు ఏమన్నా క్లాత్లు ఏమన్నా తెలియకపోయినా నేను పక్కనే ఉంటానుగా చెప్పడానికి, కుదురుగా అదే ఏమైనా కుదురుతుందని చెప్పేసి కిందే లైవ్లు చేశారనమాట. ఇంకా ఇదిగోండి లక్కీ అయితే రెడీ అయిపోయింది, చక్కగా జల్లేసుకొని రెడీ అయిపోయి తను కూడా స్కూల్కి వెళ్ళిపోయింది. ఇక్కడ ఈరోజు నాకు పత్తెం కూరగా తోటకూర ఫ్రై చేశారనమాట మా ఆయన. వాళ్ళ కోసం అంటే మా ప్రిన్స్ అమ్మకి లక్కీకి ఆయన కోసం అయితే పప్పు టమాటా కర్రీ చేసుకున్నారు. మోస్ట్లీ నాగినే చేశారు, అక్కడక్కడ నేను ఒక చెయ్యి వేసాను అంతే. నేను ప్రాసెస్ చెప్తా ఉంటే నాగి చేశారనమాట. తోటకూర పప్పు కూడా చాలా బాగా వచ్చిందంట, ప్రిన్స్ అమ్మకి బాగా నచ్చిందంట. ఇంకా నాకైతే తోటకూర ఫ్రై చాలా బాగా నచ్చింది. ఎక్కువగా చిన్నులపాయలు వేసుకొని మంచిగా కారం వేసేసుకొని తిన్నాను అనమాట. తాలింపులు అవి ఇవి మర్చిపోతాడని చెప్పేసి అన్నీ ఒక ప్లేట్లో వేసుకొని పెట్టుకున్నాడు. భలే అనిపించిందండి అలా చూసేసరికి నాకు. ఇంకా అవి డ్రై ఫ్రూట్స్ అవి తినడం అయిపోగానే వెంటనే ట్యాబ్లెట్స్ అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా అలా వేసుకొని కాస్త రెస్ట్ తీసుకుంటున్నానో లేదో ఇద్దరు భోజనం టైం అయిపోయింది. ఇద్దరు స్కూల్ నుంచి వచ్చారు. వచ్చి రావడంతోనే సేమ్ మళ్ళీ లక్కీగాడు <laughs> మేడం కొట్టింది మ్యామ్ కొట్టింది అని చెప్పేసి ఏడుస్తుంది. ఇంకా వాడిని ఓదార్చేసి ఇంకిద్దరికి ఇంకా వాళ్ళిద్దరికి కూడా అన్నం పెట్టేసి నాకు కూడా నాగి అన్నం పెట్టి ఇచ్చేసారనమాట.
మ్యామ్ కొట్టిందా?
నాకు తోటకూర ఫ్రైకి నంచుకోవడానికి ఏమీ లేదే అనిపించింది, ఎందుకో అట్లా ఉట్టిగా తినాలనిపించలేదు. నిజంగా అండి ఈ ముక్కలు అలవాటు పడ్డ ప్రాణానికి తోటకూరలు ఆకుకూరలు తినాలంటే అస్సలు తినలేము. అంటే ఎప్పుడో ఒకసారే కానీ ఇప్పుడు రెగ్యులర్గా అయిపోయాయి ఆకుకూరలు నాకు. మొన్న కామెంట్ పెట్టారుగా మీరు, పూట పూటకు ఒక ఆకుకూర తీసుకొచ్చి వండుతున్నారండి మా ఆయన, అవి మంచివని చెప్పేసి. ఇంకోటి మల్టీవిటమిన్ ట్యాబ్లెట్లు ఇచ్చారు కదా, అవి కన్నా ఇవి బెటరు, ఇవే తిను అని చెప్పేసి ఇంకా పెట్టారనమాట. మన వాళ్ళే పెడితే కామెంట్ దాన్ని చదివేసి మా వారు బో పెట్టేస్తున్నారనమాట. ఆకుకూరలు కానివ్వండి, ఈ వాటర్ తాగడం కానివ్వండి, కొంచెం ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించి అవే పెడుతున్నారనమాట. ఇంకా నేను కొంచెం సబ్జా గింజలు నానేసుకొని వాటర్ తాగుతున్నాను కదా, మా ఇద్దరు పిల్లలకి ఆ బాటిల్ మీదే ఉందండి, అవే తాగాలనిపిస్తుంది. అవి కొంచెం జల్లి జల్లి లాగా పలుకులు పలుకులాగా తగులుతున్నాయి కదా, వాళ్ళకి అవి నచ్చుతున్నాయి అన్నమాట. ఇంకా నేను పడుకొని పడుకొని ఉన్నాను. ఇంకా లెగసీ లేవగానే ఇంకా నాకు అన్నం పెట్టించేసారనమాట. పిల్లలతో పాటు నేను కూడా తినేసాను. తినగానే మళ్ళీ పడుకున్నాను. నిజంగా ఇలా తిని పడుకుంటే ఒళ్ళు ఖచ్చితంగా వచ్చేసిద్ది. కానీ నేను ఇలా రెస్ట్ తీసుకోవడానికి రీజన్ ఏంటంటే, లైవ్లో నాగి మధ్యాహ్నం ఒక two hours, night nine thirty తర్వాత ఒక టూ అవర్స్ అలా కూర్చుంటున్నారు. ఆయనతో సరిగా నేను కుర్చీలో కూర్చొని ఆ మెసేజ్లన్నీ చూస్తున్నాను కదా, కొంచెం కాళ్ళు నీరు పట్టేసి కిందికి కాళ్ళు అలా ఏలబడి ఉండడం వల్ల కాళ్ళు నీరు పట్టేసి కాళ్ళు లాగడం కానివ్వండి, బ్యాక్ పెయిన్ రావడం కానీ అలా అవుతుంది. ఇంకా అందుకనే ఈరోజు అంటే ఇప్పుడు ఈ వాయిస్ ఓవర్ ఇవాళ వీడియో పబ్లిక్ అవుతున్న రోజు బుధవారం అనుకుంటా. బుధవారం రోజుకి నేను ఇంకా లైవ్లో ఆయన చూపిస్తూ ఉంటే నేను పడుకొని ఫోన్ తీసుకొని ఆన్సర్ చేస్తూ ఉన్నానండి. అంత అలాగే అయిపోయిందనమాట. ఎక్కువ స్ట్రెయిన్ అవ్వద్దు, ఎక్కువసేపు కూర్చోవద్దు అనిపించింది. కొంచెం నొప్పి వచ్చేస్తుంది అనమాట. అందుకనే చాలా వరకు ఇంకా పడుకొని రిప్లైలు ఇవ్వడం కానీ, ఆ బిజినెస్ ఫోన్కి కంటిన్యూస్గా మెసేజ్లు వస్తూనే ఉన్నాయండి. మీకు తెలుసో లేదో, నేను ప్రసన్నం తీసుకున్నా కూడా మా ఫ్రెండేనండి తను, తన్ని వర్క్ తీసుకున్నా కూడా మోస్ట్లీ ఓన్లీ మడత పెట్టడానికే తను. కస్టమర్తో రిలేషన్ అంతా నాతోనే ఉంటుందండి. నేనే వాళ్ళకి రిప్లై ఇవ్వడము, మెసేజ్కి రిప్లై ఇవ్వడము, ఎప్పుడన్నా నేను అందుబాటులో లేకపోతేనే తను రిప్లై ఇస్తుందన్నమాట. సో అలా అలా అన్నమాట. చాలా వరకు అందరికీ రిప్లైస్ నేనే ఇస్తూ ఉంటాను. లెగిసున్నాను, కొంచెం ఓపికతో ఉన్నానంటే ఫస్ట్ ఫోను బిజినెస్ ఫోనే పట్టుకొని ఉంటాను. అలా తింటూ కూడా వాళ్ళందరికీ రిప్లైలు ఇస్తూ వస్తున్నాను అనమాట. ఇంకా అందరం కలిసి కూర్చొని అయితే భోజనం అయితే చేసేసామండి. కూర మాత్రం చాలా బాగుంది, కానీ ఆ కూర అయిపోయేసరికి కొంచెం తినాలనిపించలేదు. ఇక్కడ కొంచెం పొరమాలింది, మా వారు వాటర్ ఇస్తే తాగేస్తున్నాను. మా అమ్మ వాళ్ళ నాన్నల గురించి అయితే తప్పుగా అర్థం చేసుకోవద్దండి దయచేసి, అస్సలు తట్టుకోలేను నేను. మాకుంది వాళ్ళే, ఇంకా వాళ్ళకుంది మేమే. సో కొంచెం తప్పుగా అర్థం చేసుకోకండి. ఏమన్నా ఎందుకు ఏం జరిగింది అని అంటే రీజన్ నేనే చెప్పేస్తాను. కానీ మీ అమ్మకి నాగి గారు అంటే ఇష్టం లేదు, అందుకే నీకు ఇట్లా ఇంత ఇలాంటి సిచ్యువేషన్లో కూడా వాడు చావు వాడు చేస్తాలే అని చెప్పేసి ఆయన మీద వదిలేసి వెళ్ళిపోయింది, ఇట్లాంటివన్నీ పెట్టేస్తున్నారు. అలాంటి కామెంట్స్ అన్నీ చూస్తే చాలా చాలా బాధేసిద్దండి. ఏదో ఒక క్షణంలో ఎప్పుడన్నా కలుక్కుమని నాగేమన్నా మారితే మారరు మా ఆయన, కానీ అట్లాంటివి వస్తాయి మా ఆయన మైండ్లోకి వస్తే లేనిపోని గొడవలు పెట్టిన వాళ్ళు అవుతారు కదండి. సో అలా దయచేసి కామెంట్స్ అయితే పెట్టొద్దు, అర్థం చేసుకోండి, రిలేషన్స్ని పాడు చేయొద్దండి. ఇంకా నిన్నంతా ఫుల్ వర్షం అనమాట, అసలు వర్షమే తగ్గట్లేదండి. మీ దగ్గర కూడా అలాగే ఉందా? కామెంట్ చేయండి. ఇదండి వాళ్ళ వ్లాగ్. లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching. Bye, I love you. Good night, take care, bye bye.